Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. Samskruthi TV ప్రేక్షకుల కోసం మరొక గ్రహ సంచారం ఈ రాసులపై ఎలాంటి ప్రభావం చూపుతోంది? ఆ సంచారమే గోచారంలో కేతు సంచారం. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై పూర్వ ఫల్గుణి నక్షత్రంలో కేతువు సంచారం జరగబోతోంది. కేతువు జూలై ఇరవైన ఉదయం ఐదు గంటల పన్నెండు నిమిషాలకు సంచరిస్తాడు. ఈ కేతు సంచారం శుక్రరాశిలో జరుగుతోంది. జ్యోతిష శాస్త్రంలో శుక్రుడు మరియు కేతువు మధ్య స్నేహపూర్వక సంబంధాలు చెప్పబడ్డాయి. జూలై ఇరవై నుండి జనవరి ఇరవై ఐదు వరకు కేతువు ఈ రాశిలో ఉంటాడు. అటువంటి పరిస్థితిలో రాబోయే ఐదు నుండి ఆరు నెలలు వృషభ మిథున రాశితో సహా మిగిలిన రాశులకు ఎలాంటి ప్రయోజనం ఉంటుంది అనే అంశాలు తెలుసుకోండి. వృషభ రాశి వారిపై కేతు సంచార ప్రభావాలు ఎలా ఉంటుంది? వృషభ రాశి వారికి నాలుగవ ఇంట్లో కేతు సంచారం జరగబోతోంది. అటువంటి పరిస్థితిలో కేతు సంచారం వలన మీరు మీ పూర్వీకుల ఆస్తిలో కొంత ఆనందాన్ని పొందవచ్చు. వాటి ధరలు ఎక్కువగా పెరగవచ్చు, అమ్ముకొని స్థిరపడవచ్చు. మీ తల్లికి ఆరోగ్య సమస్యలు ఉంటే ఇప్పుడు ఆమె ఆరోగ్య సంబంధిత సమస్యలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అదే సమయంలో ఈ రాశిచక్రం యొక్క వ్యక్తులు ఆకస్మిక ద్రవ్య ప్రయోజనాలను పొందవచ్చు. అలాగే ఈ సమయంలో ఉద్యోగులు తమ పనికి ప్రశంసలు పొందుతారు. అలాగే మీ జీతం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో వ్యాపారవేత్తలకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది కొద్దిగా మీరు ఊహించినటువంటి కొన్ని సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి. జీర్ణ సమస్యలు ఉన్నవారు ఇప్పుడు వారి ఆరోగ్యం మెరుగుదల చూడవచ్చు. సో వృషభ రాశి వారికి కేతు సంచారం మంచి ఫలితాలు ఇస్తుంది రాబోయే ఐదు నెలల పాటు. కేతు సంచారం మిథున రాశిపై ఎలాంటి ప్రభావాలు చూపుతుంది అనంటే, ఈ కేతు సంచారం మిథున రాశిపై చక్కని ప్రభావం చూపుతుంది. మిథున రాశి వారికి మూడవ ఇంట్లోకి కేతు సంచరిస్తున్నాడు. ఈ సమయంలో మీరు ధైర్యం, దైవబలం పెరుగుతుంది. కేతువు మిథున రాశి వారికి విలాసాన్ని కూడా అందిస్తాడు. మీకు ఆర్థిక లాభాలతో పాటు డబ్బు సంపాదించడానికి మంచి అవకాశాలు లభిస్తాయి. అలాగే మోకాలి సమస్యలు ఉన్నవారికి ఇప్పుడు కొద్దిగా ఉపశమనం లభిస్తుంది. ఉద్యోగస్తులు ఇప్పుడు తమ కష్టానికి తగిన ఫలాలను పొందుతారు. కేతు మిమ్మల్ని ఆధ్యాత్మికంగా మార్చగల మారుస్తాడు. మిథున రాశి వారు తమ లవ్ అండ్ ప్రేమ, అది ఏదైనా అనుకోండి, జీవితం కొంచెం దూకుడుగా అగ్రెసివ్గా ఉంటారు ప్రేమికులు. మీరు ఏ నిర్ణయాలు తీసుకున్నా మీ సంబంధాలను బలోపేతం చేస్తుంది. ఈ సమయంలో మీరు కొన్ని తీర్థయాత్రలు, విహారయాత్రలు కూడా వెళ్ళవచ్చు. మీకు అనుకూల వాతావరణం. తదుపరి కుంభరాశి వారిపై శని సంచార ప్రభావాలు చూసినట్లయితే కుంభరాశి వారికి ఏడవ ఇంట్లో కేతు సంచారం జరుగుతుంది. కుంభరాశి వారి కేతు సంచారం ప్రయోజనకరంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీ ఇంటికి ఏదో శుభకార్యం జరిగే అవకాశాలు ఉన్నాయి. సో అంద బంధువులతో మిత్రులతో ఆనందంగా ఉంటారు. ఈ రాశి విద్యార్థులకు సమయం పూర్తిగా అనుకూలంగా ఉంది. మీ సృజనాత్మకతను పెరుగుతుంది. అదే సమయంలో మీ ఆదాయంలో పెరుగుదల సంకేతాలు కూడా ఉంటాయి. దీంతో పాటు ఇప్పుడు మీరు మీ పని నుండి సంతృప్తిని పొందడానికి, అమ్మయ్య కష్టపడ్డాను అనుకున్నంత ఫలితం వచ్చింది అని ఆలోచిస్తారు. కొత్తగా వ్యాపారాలు చేయడానికి, కొత్త వ్యక్తులతో కలవడానికి, భాగస్వామ్యాలకి ప్రారంభించినట్లయితే మీకు విజయాలు ఉన్నాయి. సమాజంలో మీకు పేరు మరియు గుర్తింపు లభిస్తుంది. అదే సమయంలో మీ కుటుంబంలో, సంసార జీవితంలో అనేక రకాల మాధుర్యాలని మీరు చవిచూస్తారు. ఇక వృశ్చిక రాశి వారిపై కేతు సంచార ప్రభావాలు చూసినట్లయితే వృశ్చిక రాశి వారు ఏడవ ఇంట్లో జరగబోతోంది కేతు సంచారం. ఇటువంటి పరిస్థితిలో ఈ సమయం వివాహితులకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ భాగస్వామితో మీరు సంబంధం చెడిపోయి ఉంటే ఇప్పుడు మీ బంధం మెరుగుపడే అవకాశం ఎక్కువగా ఉంది. దీంతోపాటు మీరు మీ కెరీర్లో కూడా విజయాన్ని సాధించవచ్చు. ఉద్యోగం మార్చుకోవాలని ఆలోచిస్తున్న వారైతే ఇప్పుడు కొత్త అవకాశాలని పొందడానికి అవకాశం ఉంది. అలాగే ఈ సమయం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇప్పుడు వ్యాపారవేత్తలు తమ భాగస్వాములతో బలమైన సంబంధాలను కలిగి ఉంటారు. మీరు ఇప్పుడు సమాజంలో హోదా మరియు ప్రతిష్టను పొందడానికి ప్రారంభిస్తారు. ఈ సమయంలో ఈ కేతు సంచారం జరుగుతున్నటువంటి సమయంలో తప్పనిసరిగా గోవులకు పచ్చని ఆకుకూరలు పెట్టే ప్రయత్నం చేయండి. జూలై ఇరవై నుండి జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు వరకు వృషభ, మిథున, కుంభ, వృశ్చిక రాశుల వారు గోసేవ చేసుకుని గోవులకు ఆకుకూరలు గనక పెట్టగలిగితే ఈ ఐదు నెలల పాటు కేతువు మీకు పూర్తి స్థాయిలో సహకరిస్తాడు. చేయాలా వద్దా అనేటువంటిది నిర్ణయం మీది. జ్యోతిష్యం అనేది బలవంతంగా ఆచరింపచేసేది కాదు, ఆలోచింపచేసేది మాత్రమే. సో మరొక కొత్త గ్రహచారంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తుంది సంస్కృతి టీవీ. శుభం.